ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. Eroju devuni vagdanam. ఆ స్త్రీ ఆయనను చూచి, అయ్యా, నేను దప్పిగొనకుండునట్లును చేదుకొనుటకింత దూరము రాకుండునట్లును ఆ నీళ్లు నాకు దయచేయమని అడిగెను. యోహాను సువార్త 4వ అధ్యాయము 15వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినిచిన మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, దేవుడు మనిషితో మాట్లాడిన పద్ధతులు అనేక రకాలుగా పరిశుద్ధ లేఖన భాగములో ఉన్నాయి. దేవుడు తన బిడ్డలతో వాక్యము ద్వారా మాట్లాడినాడు, ప్రార్థన ద్వారా మాట్లాడినాడు, తలంపుల ద్వారా, కలల ద్వారా, దర్శనాల ద్వారా, ప్రవచనాల ద్వారా, దైవ సేవకుల ద్వారా, ఇలా అనేక రీతులుగా దేవుడు ఆయా సమయాలలో తన బిడ్డలతో మాట్లాడాడు. అన్నిటికంటే శ్రేష్టమైనది ఏమిటి అనంటే వాక్యము ద్వారా దేవుడు మనతో మాట్లాడుట. ఎందుకంటే భూమి ఆకాశము గతించినా కూడా దేవుని మాటలు గతించిపోవని ఆయన వాక్యము స్పష్టముగా తెలియజేస్తుంది. కాబట్టి ఈరోజు మన ఆత్మీయ జీవితాలను వాక్యము అనే పునాది మీద కట్టుకుందాం. దేవుడు ఈరోజు నీతో నాతో ఏం మాట్లాడుతున్నాడో మనము గ్రహించుకోగలగాలి. ఆయన వాక్యానికి లోబడి నీ చిత్తము నేను చేస్తాను ప్రభువా అని ఆయనకు మనల్ని మనము సమర్పించుకోవాలని ప్రభు కోరుకొనుచున్నాడు. ప్రియులారా, చదవబడిన లేఖన భాగమును మనము గమనించినట్లయితే యేసు క్రీస్తు ప్రభు యూదుడు, ఆయన వెళ్ళిన ప్రాంతం సమరయ. ఇశ్రాయేలు దేశము ప్రాముఖ్యముగా యూదయ, సమరయ, గలిలియా అనే మూడు ప్రాంతాలుగా విభజింపబడింది. యూదయ, గలిలయ ప్రాంతాలకి మధ్యలో ఈ సమరయ ప్రాంతం ఉంది. అయితే యూదులు సమరయులతో సాంగత్యము చేయరు, సమరయుల నీరు త్రాగరు, వారితో మాట్లాడరు, వారితో భోజనము చేయరు. సమరయులను యూదులు పాపులుగా, వ్యభిచారకులుగా, విగ్రహారాధికులుగా, అంటరాని వారుగా పరిగణిస్తారు. చివరికి యూదయ నుండి గలిలయకు సమరయ మీదుగా దగ్గరి దారి అయినా సరే చుట్టూ తిరిగి వెళ్తారే తప్ప సమరయలో వారు అడుగుపెట్టరు. అయితే ఇటువంటి అంటరాని ప్రాంతముగా, పాపపు ప్రాంతముగా, దొంగలతో నింపబడిన ప్రాంతముగా, ప్రజలందరితోనూ వెలివేయబడిన ప్రాంతానికి ఏ ప్రవక్త, బోధకుడు కూడా వెళ్ళడానికి భయపడే ప్రాంతానికి లోకరక్షకుడైన యేసు క్రీస్తు ప్రభు తానే స్వయముగా ఆ ప్రాంతాన్ని దర్శించాడు. ఆ ప్రాంతంలో కూడా మొట్టమొదట దర్శించిన స్త్రీ మామూలు స్త్రీ కాదు. ఏమాత్రము మంచి సాక్ష్యము లేని ఒక వ్యక్తిని ఎన్నుకొని ఆ ప్రాంతాన్ని మార్చిన వైనం నిజంగా అద్భుతం. ప్రియులారా, ఆయన ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు ప్రభు. ప్రియులారా, ఆ స్త్రీ ఆయనని చూచి, అయ్యా, నేను దప్పికొనకుండునట్లు చేదుకొనుటకింత దూరము రాకుండునట్లును ఆ నీళ్లు నాకు దయచేయమని అడగగా అన్న వచనము ప్రకారము ప్రియులారా, యేసు ప్రభు యూదయ నుండి సమరయ గుండా గలిలయకు ప్రయాణిస్తూ ఎండవేళ దాహముగొని సుకారను ఊరిలో యాకోబు బావి దగ్గర కూర్చున్నాడు. శిష్యులు ఆహారము కొనుటకు ఆ ఊరిలోనికి వెళ్ళారు. సమరయ స్త్రీ ఒకతే నీళ్లు చేదుకొనుటకు అక్కడికి రాగా యేసు క్రీస్తు ప్రభు ఆమెతో, నాకు దాహమున కిమ్మని ఆమెను అడిగాడు. ఆ సమరయ స్త్రీ, యూదుడవైన నీవు సమరయ స్త్రీనైన నన్ను దాహమున కిమ్మని ఏలాగు అడుగుచున్నావని ఆయనతో చెప్పినప్పుడు, అందుకు యేసు, నీవు దేవుని వరమును నాకు దాహమున కిమ్మని నిన్ను అడుగుచున్నవాడెవడో అదియు ఎరిగి ఉంటే నీవాయనను అడుగుదువు, ఆయన నీకు జీవజలములనిచ్చునని ఆమెతో చెప్పగా, అప్పుడు ఆ స్త్రీ, అయ్యా, ఈ బావి లోతైనది, చేదుకొనుటకు నీకేమీ లేదే, ఈ జీవజలము ఎలాగు నీకు దొరుకును అని ప్రశ్నించినప్పుడు, అప్పుడు యేసు, ఈ నీళ్లు త్రాగు ప్రతివాడును మరలా దప్పిగొనును, కాని నేనిచ్చు నీళ్లు తాగువాడెప్పుడును దప్పిగొనడు. నేను వానికిచ్చు నీళ్లు నిత్య జీవమునకై వానిలో ఊరెడి నీటి బుగ్గగా ఉండునని ఆమెతో చెప్పిన మాటలు తనకర్థము కాలేదేమో, అక్షరార్థముగా అర్థము చేసుకున్నదేమో. ప్రిలారా, అయ్యా, నాకు దప్పిక కాకుండా చేదుకొనడానికి ఇక్కడికి రాకుండా ఆ నీళ్లు నాకు ఇవ్వండి అంటూ ప్రభువును అడుగుతున్న సందర్భం ఇది. అయితే ప్రభు ఆమెతో మాట్లాడుతున్నప్పుడు ఆయన ఏమై ఉన్నాడో అర్థము చేసుకోగలిగింది. మొదటిగా ఆయన ఒక యూదునిగా, తర్వాత వాగ్దానాలిచ్చేవానిగా, తర్వాత ఒక ప్రవక్తగా, చివరిగా అభిషిక్తునిగా యేసు క్రీస్తు ప్రభువుగా ఆమె అర్థము చేసుకోగలిగింది. ప్రియులారా, ఆయనిచ్చే జీవజలము అది శారీరకమైనది కాదని, అది ఆత్మ సంబంధమైనదని అర్థము చేసుకోగలిగింది. ఆ జీవజలములలో ఏమి ఉంది అని మనం ఆలోచన చేసినట్లయితే వాటిలో నూతన జన్మ ఉంది, నిత్య జీవముంది, దేవుని ఆత్మ ఉన్నదని మనము గమనించగలము. ఆ జీవజలము ప్రభువైన యేసు క్రీస్తే. ఆ జీవజలము ఉచితముగా అనుగ్రహించబడేది అని పరిశుద్ధ లేఖన భాగములో వ్రాయబడి ఉన్నట్లుగా మనము గమనించగలము. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు నీవు కూడా ప్రజలందరితోనూ వెలివేయబడ్డ స్థితిలో ఉన్నావా?
అందరూ నిన్ను ఎందుకు పనికిరానివాడు, పనికిరానిది అని హేళన చేస్తున్నారా? నీవు అంటరాని కులములో పుట్టావు అని హేళన చేస్తున్నారా? నీ భర్త, నీ తల్లిదండ్రులు, అన్నదమ్ములు, అక్కా చెల్లెళ్ళందరూ నిన్ను విడిచిపోయారా? భయపడవద్దు. ఎందుకంటే పాపులను రక్షించుటకు యేసు క్రీస్తు ఈ లోకానికి వచ్చాడు. ఎవరైతే పాపులో వెలివేయబడ్డారో, అంటరాని వారిగా ఎంచబడ్డారో వాళ్ళ దగ్గరికే యేసు క్రీస్తు ప్రభు వచ్చాడు. ఈ లోకములో గనులైన వారిని వ్యర్థము చేయడానికి ఎన్నికలేని వారిని ఆయన ఎన్నుకున్నాడు. ఆయనకి నీవు కావాలి. ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండని ఆయన పిలుపునిస్తున్నారు. ఈరోజు ఈ వాక్యము వినుచున్న నీవు ఆయన యొద్దకు వస్తావా? వస్తే ఆయన నీ పాపాన్ని కడిగి నిన్ను శుద్ధి చేసి పరలోక వారసునిగా చేస్తాడు. విలువలేని నీకు విలువనిస్తాడు. ప్రియ సహోదరి సహోదరుడా, మరి ఈరోజు ఈ వాక్యము వినుచున్న నీకు ఎలాంటి సాక్ష్యము ఉంది? ఆయన నీ జీవితంలో చేసిన మేలులు నీవెవరికైనా చెప్పావా? నేను క్రైస్తవుడిని అని చెబితే ఎవరైనా ఏమి అనుకుంటారో అని సిగ్గుపడుచున్నావా? యేసు క్రీస్తు ప్రభు చెప్పింది గుర్తుందా? ఎవరైతే నన్ను గూర్చి, నా బోధ గూర్చి సిగ్గుపడతారో వారిని దూతల ముందు నేను ఒప్పుకోను, మీరెవరో నాకు తెలియదు అంటాను అని ఆయన పరిశుద్ధ లేఖన భాగములో సెలవిచ్చినట్లుగా మనము గమనించగలము. ఒకవేళ ఇంతవరకు నీవు చెప్పలేకపోతే ఈ రోజు నుండైనా సాక్ష్యం ఇవ్వడానికి మొదలుపెట్టు. ప్రియ సహోదరి సహోదరుడా, చివరకు సమరయ స్త్రీ చెప్పిన సాక్ష్యము విన్న సమరయులు యేసు క్రీస్తు ప్రభువును వేడుకున్నారు. ఏమనో తెలుసా? అయ్యా, కొన్ని రోజులు మాతో ఉండండి అని. అవును ప్రియులారా, యేసయ్య వారి మాట విని వారిని చీకొట్టలేదు, కానీ ప్రేమతో వారిని ఆదరించి వారితో పాటు 2 రోజులున్నట్లుగా పరిశుద్ధ లేఖన భాగములో మనము చదవగలము. యూదయ ప్రాంతానికి చెందిన యూదుడు యేసయ్య, గలిలయ ప్రాంతానికి చెందిన యూదులు ఇశ్రాయేలీలు వందలాది సంవత్సరాల తర్వాత సమరయ ప్రాంతంలో 2 రోజులు ఉన్నారు. వారి నీటిని తాగారు, వారు పెట్టినవి తిన్నారు. ఆయన నీ ఇంట నీ హృదయ వాకిట నిలిచి ఈరోజు తట్టుచున్నాడు. ఆయన స్వరాన్ని విని తలుపు తీస్తావా? అయితే ఆయన నీ ఇంట ప్రవేశించి నీతో కలిసి ఈరోజు ఉండడానికి ఇష్టపడుచున్నాడు. కాబట్టి ఆయన తట్టే సమయంలో తలుపు తీసే వారుగా మీరుండాలని ప్రార్థనాపూర్వకముగా ఈరోజు నేను కోరుకొనుచున్నాను. ప్రియులారా, 2 రోజులు గడిచిన తర్వాత సమరయులు ఆ సమరయ స్త్రీతో అంటున్నారు, ఇక మీదట నీవు చెప్పిన మాటను బట్టి కాక మా మట్టుకు మేము ఈయనే మెస్సియా అని నమ్ముచున్నాము అని చెప్పినట్లుగా మనము గమనించగలము. దేవునికే మహిమ కలుగునుగాక.
ప్రియ సహోదరి సహోదరుడా, ఒక పాపపు స్త్రీ రక్షించబడి కడుగబడి ఇచ్చిన చిన్న సాక్ష్యము ఆ ఊరినంతటిని మార్చగలిగింది. మరి ఈరోజు ఈ వాక్యము వినుచున్న నీవు రక్షించబడి ఎన్ని రోజులైంది? ఎంతమందిని నీవు యేసయ్య దగ్గరికి నడిపించావు? ఎంతమందికి యేసయ్యను నీ సాక్ష్యము ద్వారా, నీ ప్రవర్తన ద్వారా పరిచయము చేశావు? నీ ప్రవర్తనే ఒక కరపత్రముగా మారిపోవాలి. అప్పుడు ప్రజలు ఆకర్షించబడతారు. నేటి దినాలలో అనేక మంది క్రైస్తవులు సాక్షార్థమైన జీవితము జీవించకుండా యేసయ్యకి, క్రైస్తవ్యానికి చెడ్డ పేరు తెస్తున్నారు. ఒకవేళ ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న నీవు అదే స్థితిలో ఉంటే ఈరోజే నీ జీవితాన్ని మార్చుకో. సమరయ స్త్రీని చూసి నేర్చుకో. విశ్వాసిగా యేసయ్యకి సాక్షిగా జీవించు. ప్రియులారా, ప్రకృతిలో గొంగలి పురుగును మనము గమనిస్తే ఇది ఎవరికి ఇష్టము లేని ఒక అసహ్యమైన పురుగు. ఒంటి నిండా ముళ్ళు, ముట్టుకుంటే చాలు గుచ్చుకుపోతాయి, చూస్తేనే చాలు చంపాలి అనిపిస్తుంది. పిల్లలు దాన్ని చూస్తే జడుసుకుంటారు. చివరికి పక్షులు కూడా దానిని తినడానికి ఇష్టపడవు. అవి పుట్టిన తర్వాత పచ్చని ఆకులు తిని త్వర త్వరగా ఎదుగుతాయి. అలుపు లేకుండా ఆహారము కోసము తిరిగి పచ్చదనాన్ని ఖాళీ చేస్తాయి. కొంచెం ఎదిగిన తర్వాత తనలాంటి పురుగులతో కలిసి చెట్టు కాండాన్ని పట్టి మొదట చెట్టు బెరడును, తర్వాత మొక్కలో ఉన్న జీవాన్ని పీల్చివేస్తాయి. ఈ రకముగా మొక్కలను పాడు చేసే ఒక రకమైన చీడపురుగు. ఇంతవరకు వీటిని చంపడానికి మందు కనిపెట్టలేదు. అయితే గొంగలి పురుగు పెద్దదైన తర్వాత దానికి ఒక రకమైన భయంకరమైన నిద్ర ముంచుకొస్తుందంట. దానికోసం అనువైన ప్రాంతము కోసం ఎత్తైన, ఎవరు తన నిద్రను భంగము కలిగించని ప్రాంతాన్ని ఎన్నుకొని అక్కడ తన నోటి నుండి లాలాజలముతో తన చుట్టూ ఒక గూడు కట్టుకుంటుంది. ఒకసారి గూడులోనికి వెళ్ళిన తర్వాత ఆహారము, లోకాన్ని మర్చిపోయి సుదీర్ఘమైన నిద్రపోతుంది. ఆ నిద్రలోనే తనకి రూపాంతరము జరుగుతుంది, నవజీవనము కలుగుతుంది. గొంగలి పురుగుగా చనిపోయి అందమైన సీతాకోక చిలుకగా బయటకు వస్తుంది. నేల మీద, చెట్ల మీద ప్రాకే పురుగు ఇప్పుడు ఆకాశములో రెక్కలతో ఎగురుతుంది. ఒకరోజు అందరూ తనని చూసి అసహించుకున్న గొంగలి పురుగు మరలా మరలా చూడాలనిపించేటట్టుగా అందముగా మారిపోతుంది. పిల్లలు చూసి జడుచుకునే పురుగు పిల్లలు తన వెంట పడే విధముగా మారిపోతుంది. అయితే అది అలా మారడానికి చాలా శ్రమ పడుతుంది. అయితే ప్రియ సహోదరి సహోదరుడా, సమరయ స్త్రీ జీవితంలో కూడా ఇదే జరిగింది. ఒకరోజు ప్రజలతో వ్యభిచారిగా, క్యారెక్టర్ లేని స్త్రీగా, అంటరాని దానిగా, వెలివేయబడిన దానిగా ఎంచబడ్డ సమరయ స్త్రీ బావి దగ్గర యేసయ్య దగ్గర రక్షణ పొందింది. తన పాపపు కుండను అక్కడే వదిలేసింది. భయంకరమైన వ్యభిచారము, అబద్ధాలు ఎందరినో తన కంటి చూపుతో ఆకర్షించిన తన మోహపు చూపు అన్నిటినీ అక్కడే వదిలివేసింది. గొంగలి పురుగుకుండే ముళ్ళు పోయి రెక్కలు వచ్చి ఎగరడం ఎలా ప్రారంభించిందో అలాగుననే పాపపు జీవితాన్ని విడిచిన సమరయ స్త్రీకి సాక్షార్థమైన బ్రతుకు కలిగింది. అందరూ చీదరించుకున్న సమరయ స్త్రీని ఇప్పుడు అందరూ కావాలని కోరుకునేలా మారిపోయింది. ఆ గ్రామానికే ఒక ఆదర్శమైన మహిళగా, ఒక వెన్నుముకగా మారిపోయింది. ఎప్పుడు అంటే యేసయ్యను తన జీవితంలోనికి ఆహ్వానించుకున్నప్పుడు, పాపాన్ని విడిచిపెట్టినప్పుడు, తన పాపపు జీవితాన్ని సిగ్గు విడిచి అందరికీ చెప్పినప్పుడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, సమరయ స్త్రీని మార్చిన దేవుడు ఈరోజు ఈ వాక్యము వినిచిన నిన్ను కూడా మార్చగలడు. నీ జీవితంలో కూడా గొప్ప అద్భుతాన్ని చేయడానికి ఆయన సిద్ధముగా ఉన్నాడు. అయితే ఆయనకి నీ జీవితాన్ని సంపూర్ణముగా సమర్పించుకోవాలి. గొంగలి పురుగుల ఆ గూడులో సమాధి అయిపోవాలి. నీ పాపపు జీవితాన్ని ఒప్పుకొని దానిని బాప్తిస్మము ద్వారా సమాధి చేయాలి. అప్పుడు క్రీస్తులోనికి బాప్తిస్మము పొందిన నీవు క్రీస్తుతో కూడా బ్రతికింపబడతావు, పునరుత్థానము పొందుతావు. అప్పుడు నీ జీవితము సీతాకోక చిలుకలా మారిపోతుంది. నీ భాష, నీ ప్రవర్తన, నీ అలవాట్లు అన్నీ కూడా మారిపోతాయి. ప్రజల్ని ఆకర్షించడానికి ప్రయత్నించిన సమరయ స్త్రీ రక్షించబడి ఎలా ప్రజలకి సాక్ష్యము చెప్పడము మొదలుపెట్టిందో ప్రియ సహోదరి సహోదరుడా, అలాగే నీ జీవితంలో కూడా పాపము, అబద్ధాలు, త్రాగుడు, చెడు అలవాట్లన్నీ పోయి గొంగలి పురుగు సీతాకోక చిలుకల పరివర్తన చెందినట్లు పాపివైన నీవు కూడా నూతన సృష్టిగా మారిపోతావు. ఆ మార్పు ఒకవేళ ఈరోజు నీకు కావాలని నీవాశ పడితే ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజే యేసు క్రీస్తు ప్రభువు యొద్దకు వచ్చి నీ జీవితాన్ని ప్రభువుకి అంకితము చేసుకో. ఆయన చేతులకు సంపూర్ణముగా నీ జీవితాన్ని సమర్పించుకో. దేవుడు నీ జీవితంలో అద్భుతము చేయడానికి సిద్ధముగా ఉన్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, మన ప్రార్థనలు కేవలము భౌతిక సంబంధమైన ఆశీర్వాదాలకే పరిమితమయ్యాయేమో. మనము కోరుకోవలసింది జీవజలముల బుగ్గ అయిన ప్రియరక్షకుని, ఆశీర్వాదాలకు కర్త అయిన ప్రభు మనతో ఉంటే ఇక ఆశీర్వాదాలతో పనేముంటుంది? సజీవ యాగముగా మన జీవితాన్ని ప్రభువుకు సమర్పించి ఆయన నీతిని, ఆయన రాజ్యాన్ని వెదుకుతూ నిత్యమైన ఆశీర్వాదాల కొరకు ప్రభు పాదాల చెంత ప్రణమిల్లుదాం. అట్టి కృప ధన్యత దేవుడు ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కనికరము కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకమందున్న పరమ తండ్రి, మీ శ్రేష్టమైన ఉన్నతమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను తెలియజేయుచున్నాం. దేవా, ఈ నూతన దినము మీ పరిశుద్ధ వాగ్దాన వచనము ద్వారా మాతో మాట్లాడి అయ్యా మా హృదయాలను సంతోషపరిచిన విధానానికే మీకే కృతజ్ఞత వందనములను తెలియజేయుచున్నాం. దేవా, ఈరోజు మీ వాక్యముతో మాతో సూటిగా మాట్లాడినందుకే స్తోత్రాలు తండ్రి. అవును తండ్రి, అయ్యా మాకేమీ లేకున్నా మాతో మీరుంటే చాలు ప్రభువా, మాకు కావలసినవన్నీ దొరుకుతాయి నాయన. అయా మనుషుల ప్రేమ కోసం వెంపర్లాడక, వ్యర్థమైన వాటి కోసం వెతుకులాడక, మీ నీతిని వెదికి సమస్త విషయాలలో మిమ్మల్ని సంతోషపెట్టే సహృదయం మాకు దయచేయండి. దేవా, ఈ లోకములో బలహీనులమైన మమ్మల్ని ఏర్పరచుకొని మీ సువార్త పని అప్పగించిన మీకు నమ్మకమైన వారుగా జీవించేలా మాకు తోడుండి సహాయం చేయండి తండ్రి. అయ్యా, మా క్రియల వలన కాదు, కేవలం మీ కృప ద్వారానే మాకు ఆశీర్వాదము. కాబట్టి మీ కృపలో ప్రతి దినము ఎదుగుతూ మీ కౌగిట్లో ఒదిగిపోయే ధన్యత మాలో ప్రతి బిడ్డకు దయచేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డను మీ నూతన దయాకిరీటము చేత ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా నా తండ్రి సంతోషకరమైన ఫలభరితమైన కుటుంబ జీవితమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. విష జ్వరాల ద్వారా బాధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. అంటు వ్యాధుల ద్వారా బాధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ దినాన బిడ్డలందరినీ మా కోసం గాయపడిన మీ పరిశుద్ధమైన హస్తముతో తాకి సంపూర్ణ ఆరోగ్యమును దయచేయమని వేడుకొంచున్నాం. అయ్యా, శాంతి సమాధానాలు లేని ప్రతి కుటుంబాన్ని దినాన జ్ఞాపకము చేసుకుని బిడ్డల మధ్య శాంతి సమాధానము ప్రేమ, ఐక్యత, విశ్వాసమును కలిగించి విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబమును తిరిగి మీ పరిశుద్ధ నామమున కట్టుమని వేడుకొనుచున్నాం. ప్రపంచ శాంతి కొరకు ప్రార్థిస్తున్నాం. ప్రభువా, ఎక్కడైతే యుద్ధాలు జరుగుతున్నాయో ఆ ప్రాంతంలో మీరుండి బిడ్డల మధ్య, నాయకుల మధ్య నా తండ్రి శాంతి సామరస్యాలను కలిగించమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను మీ హస్తాలకు అప్పచెపుతా ఉన్నాం. అయ్యా, ప్రతి బిడ్డ యొక్క హృదయవాంఛను ఎరిగిన దేవుడు వింటున్నాం. నా తండ్రి, ఏ బిడ్డ ఏ అక్కర ఈ అవసరత చేత మీ వైపు చూస్తూ వారి ప్రార్థన మనవులను మీ పాద సన్నిధిలో పెట్టుచున్నారో ఆకాశమందు ఆసీనుడవైన గొప్ప తండ్రి, వారి ప్రతి ప్రార్థన విజ్ఞాపన మీరు ఆలకించి వారి జీవితాలలో, వారి కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యముగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతిశోధన, ఆయాసము, దుఃఖము, లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాకిండ్లను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి, ఘనత, మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.